హాయ్ అండి, welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే చేపల పులుసు. మా అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ వీళ్ళందరూ కూడా ఈ మెథడ్లోనే చేపల పులుసు చేస్తారండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ పొడులు వేసుకొని చేపల కర్రీని చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పాతకాలం పద్ధతిలో చేపల పులుసు చేస్తే నచ్చదని అసాధ్యమండి. ఈ చేపల పులుసు చేసిన రోజు మా ఆయన నన్ను పొగుడుతూ ఆ రోజంతా చేపల పులుసుని ఇష్టంగా తిన్నారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ మిరియాలు, అదే టీ స్పూన్తోనే 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 4 లవంగాలు వేసుకోండి, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోండి, పావు కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, గుప్పడు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడంలోనే టేస్ట్ చేపల కర్రీకి ఉంటుంది. ఇలా వేయించుకున్నాక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం ముక్కలు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేయండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేయించుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక గుప్పడ వరకు కొత్తిమీరని వేసుకొని 1 కప్పు నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. మీ అమ్మమ్మ వాళ్ళకు, నాయనమ్మ వాళ్ళకు అప్పటి కాలంలోనే మిక్సీలు ఉండేవా అని అంటారేమో, అలా కాదండి. అప్పట్లో వాళ్ళైతే గుండు కిందనో లేదంటే రోట్లో దంచుకునే వాళ్ళు మసాలాలు. మనకంత టైం లేదు కాబట్టి మిక్సీలోనే గ్రైండ్ చేసుకుంటున్నాము. తర్వాత 20 గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకున్నానండి. ఆల్రెడీ నానబెట్టుకున్నాను నేను, నానిపోయింది చింతపండు. ఇలా నానబెట్టుకున్న చింతపండునంతా మెత్తగా చేత్తోనే ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకొని చింతపండు గుజ్జునంతా కూడా కలెక్ట్ చేసుకుందాము. ఇంకో గిన్నెలేకంతా కూడా ఇలా పిండుకోవాలండి. చేపల పులుసు ఎప్పుడూ కూడా తినేటప్పుడు కాస్త పుల్ల పుల్లగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి చేపల పులుసు అనేది. చింతపండు రసము మనకెంత కావాలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలెక్ట్ చేసుకోవాలి. ఈ చింతపండు రసంలోకి రుచి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. పులుపు ఎక్కువగా ఉన్నప్పుడు కారం కూడా ఎక్కువగానే పడుతుందండి. అందుకని 2.5 టేబుల్ స్పూన్ల వరకు కారము, 1 టీ స్పూన్ ధనియాల పొడి, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, అదంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 1 లీటర్ వరకు నీళ్లు పోసుకోండి. చేపల పులుసు అనేది గట్టిగా అస్సలు ఉండకూడదండి, కొంచెం నీళ్ళగానే ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద బాండి పెట్టుకొని అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, గుప్పడి కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాక ఒక 10 సెకండ్స్ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక కలిపి పెట్టుకున్న పులుసు ఉంది కదా, ఆ పులుసునంతా కూడా ఇందులోకి వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బాగా మరిగించాలి పులుసు అనేది. ఇంతకీ గురువుగారి గురించి చెప్తున్నావు కదక్క, నిజమేనా అని చాలా మంది అడుగుతున్నారు కదా, 100% నిజమేనండి. ఇంకొందరు అయితే ఈ జ్యోతిష్యాన్ని మీరు చెప్పించుకున్నారా అని అంటున్నారు కదా, నేను చెప్పించుకోకుండా జ్యోతిష్యాన్ని మీకెలా చెప్తానండి? నా సమస్యలన్నిటికీ పరిష్కారం చేసుకున్న తర్వాతనే మీకు చెప్తున్నానండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము. వ్యాపారం, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేస్తారు. గురువు గారు కృష్ణరాజు గారు. సెల్ నెంబర్ 9677679994. గురువు గారికి ఒక్కసారి ఫోన్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చేసుకోండి. 3 కేజీల చేపలను తీసుకున్నానండి. చేపలను అయితే శుభ్రంగా వాష్ చేయాలండి. ఉప్పును, నిమ్మకాయ ఇవన్నీ వేసి మా ఆయన అయితే ఒక 5-6 సార్లు వాష్ చేశారండి. చేపల కూర టేస్ట్ రావాలంటే ముందుగా అయితే ఈ చేపలను అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది మారుతుందండి కర్రీను. ఇలా వాష్ చేసుకున్న ఈ చేపలన్నింటినీ కూడా మరుగుతున్న పులుసులోకి కలుపుకోవాలండి. ఇలా ఒక 15 నిమిషాల పాటు మరిగించాలి పులుసు అనేది. ఇలా మరిగించడం వల్ల పులుసు అనేది పచ్చివాసన లేకుండా బాగా ఉడుకుతుంది. ఇలా మరుగుతున్న పులుసులోకి వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకొని గరిటె పెట్టకూడదండి. ఇలా క్లాత్ తీసుకొని ఇలా మిక్స్ చేయాలన్నమాట. చేపలన్నీ కూడా విరిగిపోకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. ఎక్కువసేపు ఉడకకూడదండి చేపల పులుసు అనేది. ఇలా ఉడికించుకున్నాక చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్టీ అయిన చేపల పులుసు రెడీ. ఒకసారి చేపల పులుసుని ఈ మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నది కూడా కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటా. Thanks for watching.